హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి సమాజంలో మంచి అన్నది కనిపించట్లా, మంచి కన్నా కూడా చెడే ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఈ మధ్య కాలంలో చాలా మంది కోట్లు కోట్లు ఎగ్గొట్టేస్తున్నారు. చివరికి దీనివల్ల నష్టపోయేది ఎవరో తెలుసా? మంచి వాళ్ళు నష్టపోతారు, చెడ్డ వాళ్ళు నష్టపోతారు. ఎలా నష్టపోతారు ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎక్కడోసారి దెబ్బ తినే ఉంటారు. దెబ్బ తినని వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఎక్కువ మంది దెబ్బలు తిన్న వాళ్ళే ఉంటున్నారు. ఎందుకంటే నమ్మి డబ్బులు ఇస్తున్నారు. నమ్మి డబ్బులు ఇస్తే వాళ్ళు ఎదుటి వాళ్ళు మోసం చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు మోసం చేస్తారన్న విషయం మనకు తెలియదు కదా. మంచితనానికంటే వాళ్ళు వచ్చి చాలా నాగ్గా సున్నితంగా మాట్లాడుతూ ఉంటారు. అది ఎలా అంటే, బావా ఇవాళ నువ్వు డబ్బులు ఇస్తేనే, అన్నా నువ్వు డబ్బులు ఇస్తేనే ఇవాళ నా కూతురు కాలేజీ ఫీజు కావచ్చు, లేదంటే నా కొడుకు చదువు కావచ్చు, లేదంటే ఈ రోజు నేను వ్యవసాయం చేసుకోవాలి అంటే నువ్వు ఇస్తేనే అని చెప్పేసి ఈ రకంగా వాళ్ళు మాట్లాడి డబ్బులు తీసుకెళ్తారు. ఆ డబ్బులు ఇచ్చే విషయం ఇచ్చే పర్సన్ కి తెలుస్తుంది, అలా తీసుకెళ్లే పర్సన్ కి మాత్రమే తెలుస్తుంది. ఈ కుటుంబ సభ్యులకు కూడా తెలీదు. డబ్బులు వీళ్ళకి ఇచ్చాను అన్న విషయం కూడా చెప్పరనమాట. ఇంట్లో భార్య బిడ్డలకు కూడా చెప్పరు వీళ్ళు, చెప్పకుండా ఇచ్చేస్తారు. అడిగాడు కదా, ఫోన్లే పాపం కష్టాల్లో ఉన్నాడంట, ఇస్తాడులేవే, ఏం పోయింది ఇస్తాడంట్లే అని చెప్తా ఉంటారు వీళ్ళు. కానీ ఇస్తాడు ఇస్తాడు అనుకుంటా ఉంటారు. కానీ ఆ డబ్బులు వాళ్ళు ఇవ్వరు. ఇలా మన ఒక్కళ్ళ దగ్గర తీసుకెళ్తారు అనుకుంటున్నారా వీళ్ళు? ఇలాంటి వాళ్ళు వాళ్ళకి అందిన కాడికి అందిన కాడికి లక్షలు కాదు కోట్లు తీసుకెళ్తున్నారు. కోట్లు తీసుకెళ్లి చివరికి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? డబ్బులు ఇవ్వని కాక ఎదురు దాడి చేస్తున్నారు. ఆ ఎదురు దాడి వాడు ఎలా ఉంటుందో తెలుసా? ఎదురు కేసులు పెడతారు, ఎదురు కేసులు పెడతారు. డబ్బులు అడగటానికి పోయిన వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, లేదంటే వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడటం, చివరికి మేము ఐపీ పెడతాం, మా దగ్గర ఇంతే ఉంది అని చెప్తారు. సరే ఇంతే ఉంది మేము ఐపీ పెడతామని చెప్పే విధానం కూడా ఎలా ఉంటుందో తెలుసా? ఉన్న ఆస్తులన్నీ తీసుకెళ్లి పెళ్ళాం పేరుతోటో, పిల్లల పేరుతోటో, తల్లిదండ్రుల పేరుతోటో, వాళ్ళ బంధువుల పేరుతోటో పెట్టేస్తున్నారు. పెట్టేసి ఐపీ పెట్టేస్తున్నారు. దీనివల్ల నష్టపోయేది ఎవరో తెలుసా? దీనివల్ల నష్టపోయేది ఎవరో తెలుసా? సమాజంలో మంచోళ్ళు నష్టపోతారు, చెడ్డోళ్ళు నష్టపోతారు, అందరూ నష్టపోతారు. ఇవాళ నువ్వే సభ నువ్వే ఎగ్గొట్టావు. ఎగ్గొట్టిన వాళ్ళకే చెప్తున్నా నేను, ఎవరైతే ఏ పర్సన్ అయితే డబ్బులు ఎగ్గొడుతున్నాడో ఆ పర్సన్ నేను అడుగుతున్నా. ఇవాళ నువ్వు డబ్బులు ఎగ్గొడతావు, ఇవాళ నీ దగ్గర ఆస్తులు ఉంటాయి, ఆస్తులు అన్ని కూడా నువ్వు మీ వాళ్ళ పేరుతోటి ఎవరితోటి ఒకళ్ళ పేరు మీద పెట్టేసుకుంటావు. పెట్టేసుకుని డబ్బులు అయితే ఎగ్గొట్టడానికి సిద్ధపడ్డావు. సిద్ధపడ్డ తర్వాత ఆ డబ్బులన్నీ ఎగ్గొట్టేస్తావు. కానీ నువ్వు హ్యాపీగా ఉంటావా? ఇంతమంది డబ్బులు ఎగ్గొట్టావే, నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావా? ఉండలేవు. ఎందుకంటే వీళ్ళందరూ ఏడుపు నీకు తగిలిద్ది కంపల్సరీ. వీళ్ళందరూ ఊరికనే వదిలేస్తారు నిన్ను, దుమ్మెత్తి పోస్తారు. ఎందుకో తెలుసా వీళ్ళు ఎందుకు దుమ్మెత్తి పోస్తారో చెప్పనా నేను? వీళ్ళ డబ్బులు తిని తినక రూపాయికి రూపాయి కూడబెట్టుకొని నిజంగా కొంతమంది జీవితాలు ఎలా గడుపుతారంటే, అది ఉన్నోళ్ళైతే అది వేరే విషయం, లేని వాళ్ళు రూపాయికి రూపాయి కూడబెట్టి అవన్నీ కూడా రేపు పిల్ల పెళ్లికనో, పిల్లోడు చదువుకనో, లేదంటే పిల్లకి ఏదన్నా ఉద్యోగం కావచ్చు, పిల్లకి తులమో పొలమో బంగారం కొనుక్కుందామని చెప్పేసి, లేదంటే రేపు ఏమన్నా పిల్ల డెలివరీ టైం కావచ్చు, బోలెడన్ని అవసరాలు అయితే ఉంటాయి కుటుంబం అన్నాక. అలాంటి వాటి కోసం వీళ్ళ రూపాయి రూపాయి కూడబెడతారు. కూడబెట్టిన డబ్బులు ఎవరో వచ్చి మాయ మాటలు చెప్పి, నీకెందుకు నేను వెంటనే ఇస్తా, చేయబదులు ఇవాళ నువ్వు ఇస్తే తప్ప నాకు పని గడవదు, నువ్వు ఇవాళ ఇస్తే తప్ప నాకు పొలం పండదు, లేదంటే నువ్వు ఇస్తే తప్ప అని ఇంక ఈ రకం నువ్వు ఇస్తే నువ్వు ఇస్తే నువ్వు ఇస్తే అన్న మాట వంద సార్లు చెప్తారు.
లేవు అని ఒక్కసారి చెప్తే వాళ్ళు వినరు, వినకుండా తీసుకెళ్తారు. తీసుకెళ్లి మళ్ళీ తిరిగి ఇవ్వటానికి వాళ్ళకి ప్రాణం ఒప్పదు. వాళ్ళ దగ్గర ఆస్తులు లేవా అంటే ఆస్తులు ఉంటాయి, ఆస్తులు ఉన్నా కూడా వాళ్ళకి ప్రాణం ఒప్పదు. అలా ప్రాణం ఒప్పక మళ్ళీ వీళ్ళు ఒకసారే లేవు అని చెప్తారు. వాళ్ళు బతిమా బతిమలాడంగానే వీళ్ళు వెంటనే ఇచ్చేస్తారు డబ్బులు. ఫోన్లే పాపం డబ్బులు లేకనే కదా ఇస్తానంటున్నాడు కదా ఇస్తానంటున్నాడు కదా అన్న కాడే ఉంటుంది ఏదైనా సరే. ఇస్తానంటున్నాడు కదా ఫోన్లే పాపం అన్న మాట అన్న సానుభూతితోటి డబ్బులు ఇస్తారు. కానీ చేయబదులని తీసుకెళ్లిన డబ్బులు కావచ్చు, నోటు రాసి తీసుకెళ్లిన డబ్బులు కావచ్చు, చేయబదులు అన్నది పది రోజుల, ఇరవై రోజుల, నెల, ఆరు నెలల, సంవత్సరం అవి తిరిగి రావు. అలా అని నోటు రాస్తారు. ఇవి కూడా అంతే, సంవత్సరానికి ఇస్తామని చెప్తారు. అది కూడా సంవత్సరాలు గడిస్తే కానీ తిరిగి డబ్బులు రావు. దీన్ని బట్టి ఎవరికి డబ్బులు ఇవ్వాలి అన్న కూడా ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది మంచి వాళ్ళు ఉంటున్నారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటున్నారు. ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచి వాళ్ళు అన్నది ముందు తెలవట్లేదు. ముందు తెలవకనే మనం అడగంగానే ఇచ్చేస్తున్నాం డబ్బులు. అడగంగానే ఇస్తే చివరికి డబ్బులు మళ్ళీ రిటర్న్ రావాలి అంటే తీసుకెళ్లేటప్పుడు తీసుకున్న వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి మాత్రమే తెలిసింది. తిరిగి ఇవ్వాలి డబ్బులు అంటే ఊరు ఊరే ఒక ఒక ఊరు కదా, చుట్టుపక్కల ఊళ్ళకి కూడా తెలుస్తుంది. పలానోడు ఐపీ పెట్టాడంట, పలానోడు ఇన్ని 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 కోట్లు ఎగ్గొట్టాడంట అని టాకు మొదలైద్ది. టాకు మొదలైతే ఈ ఇల్లు ఐపీ అంటే ఏంటి, ఒకప్పుడు ఐపీ పెడుతున్నారు ఐపీ పెడుతున్నారంటే ఆ ఉన్న ఆస్తులు మొత్తం జప్తు చేసేవాళ్ళు. కోర్టు ద్వారా కావచ్చు, ఏ లేదంటే ఊళ్ళో వాళ్ళందరూ కూర్చొని కావచ్చు, ఏదన్నా దానికి ఒక పద్ధతి ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఐపీ అంటే ఉన్న ఆస్తులు మొత్తం వాళ్ళ చుట్టాలకి, బంధువులకి, ఇంట్లో పెళ్ళానికో పిల్లలకో ఇలా పెట్టేస్తున్నారు. ఇలా పెట్టేసి నా దగ్గర ఏమి లేదు, ఇగో ఇంతే ఉంది, ఒక పాతి సెంట్ల స్థలం చూపిస్తారు, దాంట్లోనే ఒక రెండు కోట్లు మూడు కోట్లు అప్పు చూపిస్తారు. అది మొత్తం ఈ పాతిక లక్షల రూపాయల స్థలాన్ని ఈ రెండు మూడు కోట్లు దాంట్లో వస్తే మీరు తీసుకోండి, లేకపోతే లేదన్నట్టు చూపిస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇది ఒక పెద్ద ప్యాషన్ అయిపోయింది. కానీ దీనికి ఎక్కువ మంది మద్దతుగా పలికారు అంటే ఇవాళ ఒకళ్ళు నష్టపోతున్నారు, రేపు ఇంకొకళ్ళు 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 అంటే ప్రతి సంవత్సరం ఎంతో కొంతమంది నష్టపోతానే ఉంటారు. నష్టపోతే ఇక చివరికి మంచి వాళ్ళకు కూడా డబ్బులు ఎవరు ఇవ్వని పరిస్థితి కలిగింది. మంచి వాళ్ళకు కూడా ఎవరు చివరికి డబ్బులు ఇవ్వరు. మంచి వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకపోతే అప్పుడు ఏం జరిగిందంటే, ఇవాళ ఏదైనా చచ్చిపోతున్నాం మనం, లేదో గబకన ఏదైనా యాక్సిడెంట్ అయింది, లేదన్నా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకోటి ఇంకోటి, ప్రతి మనిషికి డబ్బు లేనిది నిమిషం కూడా గడవదు, నిమిషం కూడా గడవదు. ప్రతి మనిషికి డబ్బు అవసరం ఉంటుంది. ఇలా డబ్బులు ఎగ్గొట్టుకుంటూ పోతే చివరికి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉండరు, హండ్రెడ్ పర్సెంట్ ఉండరు. ఎందుకంటే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఇలా ఎవరైనా సరే ఇంకంతకంటే ఎక్కువ మోసపోలేరు. ఈ మోసపోతుంటారు. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మంది అరే వాడు పలానా వాళ్ళకి ఎగ్గొట్టాడంటే ఇంక వాళ్ళకి వాడికి ఇస్తే డబ్బులు ఏమొస్తాయి, ఓకే ఇప్పుడు వీడిని చూసి ఇంకొకటి తయారవుతాడు, ఇంకొకటిని చూసి ఇంకొకళ్ళు తయారవుతారు, ఇలా అందరూ తయారవుతున్నారు. ఇలా డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి తయారవుతున్నారంటే చివరికి డబ్బులు ఇవ్వడానికి ఎవరు జనాలు ముందుకు రారు. ఇప్పటికే ముందుకు రావట్లేదు. ఎందుకంటే చాలా వరకు ఎవరన్నా డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే అర్ధ రూపాయి ఇచ్చినా చాలని చెప్పేసి బ్యాంకులు వేసుకుంటున్నారు. లేదంటే కొంతమంది తీసుకెళ్లి స్థలాలు కొనుక్కుంటున్నారు, లేదంటే పొలాలు కొంటున్నారు, లేదంటే గోల్డ్ కొనుక్కుంటున్నారు, లేదంటే ఎక్కడన్నా కానీ ఏదైనా పాత ఇల్లు అయినా కొనుక్కుంటున్నారు, లేదంటే బ్యాంకులో వేసుకుంటున్నారు. బ్యాంకులో అర్ధ రూపాయి వడ్డీ వచ్చినా కూడా చాలు అంటే మన డబ్బులు మనకు ఉంటాయి, భద్రంగా ఉంటాయి. మనకి ఏదన్నా అవసరం అయ్యి మనం తీసుకోవాలి అనుకుంటే మన డబ్బులు మనం తీసుకోవచ్చు అలా అని చెప్పేసి బ్యాంకులు వేసుకుంటున్నారు. అంతేకాని జనాలకి ఇవ్వటానికి మాత్రం చాలా వరకు మొగ్గు చూపట్లేదు. ఎందుకు ఎందుకు చూపట్లేదు అంటే ఇప్పటికే చాలా మందిలో క్రిమినల్ మైండ్ అనమాట. తీసుకొచ్చుకుందాం ఎగ్గొట్టేద్దాం, తీసుకొచ్చుకుందాం ఎగ్గొట్టేద్దాం. అసలు వాళ్ళు నిజంగా తీసుకెళ్లేటప్పుడే అలా ఆలోచిస్తున్నారా లేకపోతే తీసుకెళ్లిన తర్వాత అలా ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ తీసుకెళ్ళడం తీసుకెళ్లేటప్పుడు ఒకళ్ళకి తెలవకుండా ఒకళ్ళ దగ్గర, ఒకళ్ళకి తెలవకుండా ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. అందిని కాడికి అసలు ఈ మధ్య కాలంలో ఎవరి నోట్లోంచి చిన్నా కూడా నాలుగు లక్షలు ఉంటే సర్దు, ఐదు లక్షలు ఉంటే సర్దు, పది లక్షలు ఉంటే సర్దు, అసలు ఇంకా అసలు వేలల్లో లేదు. ఇప్పుడు అంతా కూడా లక్షల్లో. అసలు ఎక్కడ తీసుకొచ్చిస్తారు ఈ డబ్బులు అన్నది కూడా ఆలోచన కూడా లేదు. నిజంగా తలక మించిన అప్పులు చేస్తున్నారు. తనకు మించిన అప్పులు, తనకు మించిన అప్పు చేసి దొరికిన కాడ దొరికినంత తీసుకొచ్చుకొని చివరికి ఐపీలు పెట్టేస్తున్నారు. ఐపీ పెట్టే రోజు నా దగ్గర ఏం లేదు, ఇంతే ఉంది అని చెప్పేసి కాళ్ళు ఆరు చాపుతున్నారు. కాళ్ళు ఆరు చాపితే పరిస్థితి ఏంది అన్న ఆలోచన కూడా లేదు కొంచెం కూడా వాళ్ళకి. కొంచెం కూడా ఏ ఇంకా మాటలు అనకూడదు కానీ నిజంగా కొంచెం కూడా వాళ్ళకి సిగ్గు శరం ఏమీ లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళ సొమ్ము ఎగ్గొడితే నువ్వు దాని ఫలితం చాలా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే డబ్బులు తీసుకొచ్చుకునేటప్పుడు తెలియదా నీకు నేను కట్టలేను అని చెప్పేసి, నా వల్ల కాదు అని ఎందుకు తీసుకొచ్చుకున్నావు ఆ రోజు డబ్బులు? ఆ రోజు డబ్బులు తీసుకొచ్చుకునేటప్పుడు నువ్వు కట్టగలనన్న ధైర్యంతో తీసుకొచ్చుకున్నావా, లేకపోతే ఎగ్గొడదాము అన్న ఉద్దేశంతో తీసుకొచ్చుకున్నావా? నువ్వు ఏ ఉద్దేశంతో తీసుకొచ్చుకున్నావో ఏమో తెలియదు కానీ కానీ ఎగ్గొట్టే వాళ్ళకి నేను చెప్తున్నాము. ఎగ అంటే ఇప్పుడు ఎవరు సొమ్ము అయితే మనం తీసుకొచ్చుకుని ఎగ్గొడదాము అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. తీసుకొచ్చుకునేటప్పుడు మీరు ఏ మైండ్ తోటన్నా తీసుకొచ్చుకోండి, ఎలా అన్నా తీసుకొచ్చుకోండి, కానీ ఎవరు సొమ్మైనా రూపాయి మనం ఉంచుకున్నాము అంటే దాని ఫలితం మనం జీవితాంతం అనుభవించాల్సి ఉంటుంది. ఎవరు సొమ్మైనా సరే ఉచితార్థంగా మనం తిన్నామంటే దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఎంతో మందిని చూస్తున్నాం, ఎంతో మందిని చూస్తున్నాం, ఎవరు సొమ్ము ఎగ్గొట్టిన వాళ్ళు ఎవరో పైకి వచ్చిన చరిత్ర లేదు. ఎందుకంటే వాళ్ళు దుమ్మెత్తి పోస్తారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా, దుమ్మెత్తి పోస్తారు. ఎవరు మిమ్మల్ని పాజిటివ్గా అనుకోరు. ప్రతి ఒక్కళ్ళు మాకు వాడు డబ్బులు ఇవ్వలేదు, వాడు నాశనం అయిపోతే బాగుండని కోరుకుంటా ఉంటారు. ఈ మాట ఇంతకు మించి మాట్లాడతారు, దుమ్మెత్తి పోస్తారు. దుమ్మెత్తి పోయటం అంటే ఏంటో తెలుసా? వాడు జీవితంలో పైకి రాలేడు అని అర్థం. కానీ ఈ విషయాలు చాలా మందికి తెలవక ఎగ్గొట్టేశానని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారు. హ్యాపీగా ఫీల్ అవ్వకండి. ఎవడు సొమ్ము ఎగ్గొడితే ఎవడు పైకి రాడు. కాబట్టి తీసుకొచ్చుకున్న సొమ్ము రూపాయితో సహా నీకు చేతనైతే వడ్డీ కలిపివు, చేత కాకపోతే అసలన్నా ఇచ్చి ఇదిగో ఇంతే ఉంది నా దగ్గర నేను ఇంతకంటే కట్టలేను, నాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళకి కొంత భవిష్యత్తు ఉంటుంది కదా, ఎంతో కొంత నాకు బతకటానికి, నా పిల్లలు బతకటానికి ఇదిగో ఈ రూపాయల నేను ఉంచుకున్నాను, ఈ రూపాయి మీకు ఇస్తున్నాను, లేదంటే ఈ అర్ధ రూపాయి నేను ఉంచుకున్నాను, ఈ అర్ధ రూపాయి మీకు ఇస్తున్నాను అలా అని చెప్పి సర్ది చెప్పుకొని ఇస్తే ఎంతో కొంత వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిమ్మల్ని వాళ్ళు ఏదైనా నెగిటివ్గా మాట్లాడుకోకుండా ఉంటారు. నెగిటివ్గా మాట్లాడుకుంటే మీకు వచ్చేది దరిద్రమే కానీ అదృష్టం రాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అదే పొజిషన్లో మీరుండి ఒకసారి ఆలోచించుకోండి. అదే డబ్బులు మీకు ఎగ్గొట్టారు అంటే మీ పరిస్థితి ఏంటి? మీరైతే మెదలకుండా ఊరుకుంటారా? పది రూపాయలు మీరు ఎవరైనా ఇవ్వాల్సి ఇవ్వకపోతేనే మీరు గిలగిలా కొట్టుకుంటారే. ఆ కూరలోళ్ళు వస్తే ఇంటి ముందుకి కట్ట వాళ్ళు పది రూపాయలు చెప్పారంటే ఐదు రూపాయలకి బేరం ఆడతారే, ఆడోళ్ళైనా మగోళ్ళైనా. అంటే మీకు అక్కడ ఐదు రూపాయలు పది రూపాయలు లాసు పోతుంటేనే మీరు తట్టుకోలేరే. పది లక్షలు, ఐదు లక్షలు, లక్ష రూపాయలు ఏమన్నా ఊరకొస్తున్నాయా చెప్పండి? గాలికి వస్తున్నాయా? ఇంటి ముందుకు వచ్చిన కూరగాయల తట్ట దగ్గరే మీరు బేరాలు ఆడతారు. అలానే ఫ్రూట్స్ బళ్ళకాడికి వస్తే మీరు బేరాలు ఆడుతూ ఉంటారు. ప్రతి దానికాడ ఇది అదని పని లేకుండా బేరాలు అడిగి గీసి గీసి రూపాయిని అర్ధ రూపాయిని మిగిలిచ్చి ఆడేదో మనం సాధించాము అనుకుంటా ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా లక్షలు లక్షలు ఎగ్గొట్టేస్తే ఎలా ఉంటుంది? అదే ప్రదేశంలో మీరుంటే ఊరుకుంటారా? అదే డబ్బులు మీకు ఎగ్గొడితే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. కాబట్టి ఎవరైనా సరే మీరు ఒకవేళ తప్పించుకుందాము అనుకున్నా కూడా పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. తిరిగి మీకు అంతకంత ఇస్తాడు, అంతకంత ఇస్తాడు. చెడైనా మంచైనా. ఎగ్గొట్టి మీరు హ్యాపీగా బతకలేరు, ఎగ్గొట్టి మీరు హ్యాపీగా బతకలేరు. ఎగ్గొట్టే వాళ్ళకి మాత్రం చెప్తున్నా, ఇది నాకు ఉంటుంది బాధ చాలా ఉంది. అంటే ఇది నా ఒక్క పర్సనల్ విషయాలే కాదు, ఇక్కడ చాలా మంది విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఇంకా తర్వాత కూడా ఇంకా ఇంకా వీడియోలు చేస్తాను. ఎవరెవరు ఎంతెంత ఎగ్గొడుతున్నారు అంటే నాకు కొంత టైం కావాలి. టైం తర్వాత నేను చెప్తాను. ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఫోటోలు, పేర్లు, ఊర్లు మొత్తం మొత్తం పెడతాను నేను. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఎవరెవరు ఎంతెంత ఎగ్గొడుతున్నారని. ఈ మధ్య కాలంలో ఒక్కొక్కళ్ళని ఏంటంటే కడుపు రగిలిపోతుంది, ఏంటంటే మనకే రగిలిపోతుంది. ఇంకా ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళ బాధ చూడండి ఎలా ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఒక ఏరియాలో వాళ్ళు మిర్చి రైతుల దగ్గర నుండి మిర్చి కొన్నారంట. రెండు కోట్లకు మిర్చి కొన్నారు. రెండు కోట్లు కోట్లు పెట్టి మిర్చి కొని అయిపోయి కనిపించకుండా వెళ్ళిపోయాడంట. ఎటు వెళ్ళిపోయాడో కూడా తెలియదు. సిటీ పాట రెండు కోట్లని కోటి రూపాయలని సిటీ పాట వేస్తారు. వాళ్ళు కూడా అంతే, ఎటు వెళ్ళిపోతారో తెలియదు. ఇల్లు నైట్కి నైట్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ ఏమైపోవాలి అసలు? ఆ సిటీ పాట కట్టుకునే వాళ్ళు ఎలా ఉంటారు? అంత చిన్న కారు సన్నకారు రైతులే కదా. అసలు ఈ డబ్బులు ఇలా తీసుకుని పోయి నువ్వేం బాగుపడతావో నాకు అర్థం కాక ఇలా చెడిపోయిన వాళ్ళ లిస్టులు కూడా చెప్తాను నేను. చాలా మంది లిస్టులు నా దగ్గర ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఎగ్గొట్టి వాళ్ళు ఏం సాధించారు, ఏం బాగుపడ్డారు అన్నది కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియోలు అయితే చేస్తాను దీని మీద, ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటంటే దీని మీద మనం ఎక్కువగా వీడియోలు చేయాలి అని నేను కూడా అనుకుంటున్నా నేను. దీన్ని గనక మీరు ఎవరైనా సరే సపోర్ట్ ఇచ్చేటట్టయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ కంపల్సరీ చేయండి. ఎందుకంటే పది మందికి ఈ వీడియో యూస్ అవుతుంది. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.